హలో అండి, welcome back to Kitchen Bonanza. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే కిచెన్ బొనాన్సాలో బూందీ లడ్డుని తయారు చేసుకుందామండి. చాలామందికి బూందీ లడ్డు చేయడం చాలా కష్టం కదండి. ఒక్కసారి నేను చెప్పే విధంగా ఇలా తయారు చేశారనుకోండి, మనకి అచ్చం స్వీట్ షాప్లో ఎలాగ ఉంటుందో సేమ్ అలాగే మనకి ఈ లడ్డూలు అయితే కుదురుతాయన్నమాట. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి ఎలా కుదిరిందనేసి అయితే నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకెందుకండి ఆలస్యము, ఈ లడ్డూలని ఎలా తయారు చేయాలో చూద్దాము. ముందుగా మూకుడు పెట్టుకొని మూకుడు వేడెక్కాక 2 కప్పుల పంచదారని తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల పంచదార అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు 1 కప్పు వాటర్ని వేసుకుంటున్నాను. ఇప్పుడు పంచదార కరిగిపోయేంత వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు పంచదార కరిగిపోతుంది కదండి. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని అడ్జస్ట్ చేస్తూ దీనిని మనము మరిగించుకుందాము చక్కెర కరిగేంత వరకు. చూసారు కదండి, చక్కెర పూర్తిగా కరిగిపోయింది. మనకి లేత పాకం వచ్చేంత వరకు దీనిని మనము ఉడికించుకుందాము. మరీ ఎక్కువగా ముదురు పాకం వచ్చిందనుకోండి, లడ్డు చుట్టూతా అంతా కూడా తెల్లగా పొరలాగా వస్తుందన్నమాట. టేస్ట్ అంత బాగుండదు. ఇప్పుడు దీనిని మధ్య మధ్యలో చెక్ చేస్తూ ఒక తీగ పాకం వచ్చేంత వరకు చూద్దామండి. చూసారు కదండి, చక్కెర బాగా కరిగిపోయింది. పాకం కూడా రెడీ అవుతుందన్నమాట. జిగురు జిగురుగా వచ్చింది చూసారా. మనం గులాబ్ జామున్కి అయితే ఎలా తయారు చేస్తామో అలాగే పాకం రావాలన్నమాట సేమ్. చూసారు కదండి, ఒక తీగ పాకం వచ్చేస్తుంది. మంచిగా మనకి చిక్కగా కూడా కనిపిస్తుంది ఈ పాకము. ఇప్పుడు తీగ కూడా వచ్చేసింది కదా, దీనిని స్టవ్ ఆఫ్ చేసేసి పక్కన పెట్టేసుకుందాము. మూత పెట్టేసి దీంట్లోకి ఇలాచీ పౌడర్ వేసానండి 1 టేబుల్ స్పూను. అలాగే కొద్దిగా ఫుడ్ కలర్ని యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే ఆప్షనల్ అండి. ఇప్పుడు దీనిని చల్లారిపోకుండా మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందాము. ఈలోపు మనము లడ్డూని తయారు చేసుకుందామండి. ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఒక మూకుడు తీసుకొని దాంట్లోకి 2 టేబుల్ స్పూన్ల శనగపిండి వేస్తున్నానండి. నేను ఇక్కడ 2 కప్పుల శనగపిండిని వేసుకుంటున్నాను. దాంట్లోకి ఒక చిటికెడు ఉప్పు, ఒక చిటికెడు వంట సోడా అండి. అలాగే ఫుడ్ కలర్ వేస్తున్నాను. నేను ఇక్కడ ఆరెంజ్ కలర్ తీసుకున్నానండి. మీరు ఏ కలర్ అయినా కూడా తీసుకోవచ్చు, రెడ్ కలర్ అయినా కూడా తీసుకోవచ్చు, ఆరెంజ్ కలర్ అయినా కూడా తీసుకోవచ్చు అన్నమాట. ఇప్పుడు కొద్ది కొద్దిగా నీళ్ళను వేస్తూ పిండిని ముందుగా ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఇలా విప్పింగ్ది ఉంటే ఈజీగా అవుతుంది, లేదంటే మీరు చేత్తో కూడా కలుపుకోవచ్చు అన్నమాట. ఇలా కలపడం వల్ల మనకి ఉండలు లేకుండా బాగా వస్తుంది. చూసారు కదండి, మనకి ఉండలు లేకుండా పిండి అయితే రెడీ అయిపోయింది. కొంచెం గట్టిగా ఉందండి, ఇంకా కొన్ని వాటర్ని యాడ్ చేస్తూ కొంచెం పల్చగా చేసుకుందాము. బజ్జీల పిండి ఎలాగైతే మనకు ఉంటుందో సేమ్ అలాగే ఈ పిండిని కూడా కలుపుకోవాలన్నమాట. చూసారు కదా, మనం వేసిన నీళ్ళు కూడా పర్ఫెక్ట్గా సరిపోయాయి. దాదాపుగా నాకు 1 కప్పు వరకు వాటర్ అయితే పడ్డాయి అన్నమాట. చూసారు కదండి, ఇప్పుడు దీనిని పక్కన పెట్టేసుకొని ఆల్రెడీ నేను ఇక్కడ డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకున్నాను. నేను డైరెక్ట్గా బజ్జీల్లాగా వేస్తున్నానండి. మీకు ఓపికగా ఉంటే, లేదంటే మీ దగ్గర బూందీ జల్లడ అలాంటివి ఏదన్నా ఉంటే దాంట్లో వేసుకొని బూందీలాగా కూడా వేసుకోవచ్చు. కానీ మాత్రం నేను ఇలా బజ్జీలాగా వేసుకొని దానిని డీప్ ఫ్రై చేసేసి అప్పుడు మనం వేసుకున్న చక్కెర పాకంలోకి వేసుకొని ఉండలుగా చేసేసుకుంటానన్నమాట. లడ్డూల్లాగా చుట్టేసుకుంటాను. ఇప్పుడు ఈ పిండిని వేసేసుకుంటున్నాం కదండి, ఇలా ఈ విధంగా అయితే వేసేసుకున్నాను. ఇప్పుడు ఫ్లేమ్ హై ఫ్లేమ్లోనే పెట్టేసుకున్నాను అనమాట. మరీ ఎక్కువగా క్రిస్పీగా అయ్యేంత వరకు కాదండి, ఒక 60% వరకు మనకి కుక్ అయితే సరిపోతుందన్నమాట. మరీ ఎక్కువగా క్రిస్పీగా అయ్యాయనుకోండి లడ్డూలు అంత టేస్టీగా ఉండవు. అందుకని చెప్పేసి మనము బూందీ లడ్డుకైతే ఎలాగ తీస్తామో సేమ్ అలాగే సేమ్ ప్రాసెస్ అనమాట. అలాగే ఈ వాయువునంతా కూడా మనం వేసిన పిండినంతా కూడా తీసేసుకుందాము. చూసారు కదండి, ఈ విధంగా కాలితే మనకి సరిపోతుందన్నమాట. ఇప్పుడు నూనెను పూర్తిగా ఉంచేసి దీనిని తీసేసుకుందాము. కనీసం ఒక 5 నిమిషాల టైం అయితే పడుతుందన్నమాట. నూనె మంచిగా వేడెక్కింది అనుకోండి, ఒక 2-3 మినిట్స్లో మనకి మంచిగా అయిపోతుంది. ఇప్పుడు మరో వాయువుని కూడా అలాగే వేసుకుందాము. పూర్తిగా నూనెను ఉంచేసి మీరు కావాలంటే నెయ్యిలో కూడా డీప్ ఫ్రై చేసుకోవచ్చండి. కానీ మాత్రం నేను ఇక్కడ రిఫైండ్ ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసేసుకుంటున్నాను అనమాట. ఇప్పుడు మరో వాయువుని కూడా వేసుకొని దానిని కూడా ఒక 2-3 నిమిషాల పాటు మనము ఫ్రై చేసుకుందాము, మరీ ఎక్కువగా కాకుండా. చూసారు కదండి, ఈ వాయువు కూడా రెడీ అయిపోయింది. దీనిని కూడా మనము నూనెను పూర్తిగా ఉంచేసి తీసేసుకుందాము. ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి తీసేసుకున్నానండి నేను. చూసారు కదండి, మనం ఇలాగే ఒత్తి చూస్తే మనకి మెత్తగా ఉండాలన్నమాట. అప్పుడే మనకి బూందీ లడ్డు అనేది మంచిగా కుదురుతుంది. మరీ క్రిస్పీగా అయిందనుకోండి అంత టేస్టీగా ఉండదు. ఇప్పుడు దీనిని పూర్తిగా చల్లారిపోయాక ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మనం దీనిని పొడి పొడిగా చేసుకోవాలన్నమాట.
ఒకవేళ వేడిగా ఉన్నప్పుడు వేసుకున్నారనుకోండి ముద్దలాగా వస్తుంది. అలా చేయకండి, పూర్తిగా చల్లారిపోయాకే మనము దీనిని మిక్సీ జార్లోకి వేసుకొని ఇలా పొడి పొడిలాడుతూ వచ్చే విధంగా చేసుకుందామన్నమాట. ఇప్పుడు మనకి మోతీచూర్ లడ్డు ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంటుందండి. ఇది దానా దానాల్లాగా వస్తుందన్నమాట. అది కొంచెం రౌండ్ రౌండ్గా ఉంటుంది, ఇది కాస్త కొంచెం మెత్తగా ఉంటుందన్నమాట. ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదండి మిక్సీ చేసి, అదంతా కూడా మనం ఆల్రెడీ తయారు చేసుకున్న సిరప్లోకి వేసేసుకుందాము. ఇప్పుడు మనకి ఆల్రెడీ నేను ఇక్కడ సిరప్ వేడిగానే ఉందండి. ఇప్పుడు దీంట్లోకి అంతా తయారు చేసుకున్న మిశ్రమాన్ని వేసేసుకున్నాం కదా, దాంట్లోకి సరిపడా పలుకుల్ని వేసుకుందాము. నేనైతే ఇక్కడ కాజు ఇంకా బాదం కిస్మిస్ని వేసుకున్నాను. అలాగే ఒక 4 టేబుల్ స్పూన్ల నెయ్యిని యాడ్ చేసుకుంటున్నానండి. మనం నెయ్యి వేయలేదు కదా ఇక్కడ కూడా, అందుకే ఇప్పుడు లడ్డూలు చుట్టే ముందని చెప్పేసి వేస్తున్నాను. ఇప్పుడు 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల చక్కెర అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి మనకి. ఇప్పుడు ఇదంతా కూడా కలిపేసేసుకొని బాగా అది పిండికి బాగా పట్టే విధంగా కలిపేసుకొని లడ్డూలను చుట్టేసుకోవడమేనండి. చాలా ఈజీగా ప్రాసెస్ అవుతుందండి ఇది, మరి ఎక్కువ టైం కూడా పట్టదు. అసలు చెయ్యరాని వాళ్ళు కూడా చాలా ఈజీగా తయారు చేసేస్తారనమాట. మనం ఇంట్లోనే చేసుకున్నాం అనుకోండి, ఇది కనీసం ఒక హాఫ్ కేజీ పైనే ఉంటుంది. 2 కప్పుల శనగపిండితో ఎంతో టేస్టీగా ఉండే లడ్డూలు అయితే పర్ఫెక్ట్గా వచ్చేసాయి, చూసారు కదా. ఇప్పుడు మనకి ఒకే సైజులో కావాలంటే ఇలా ఒక గిన్నెలోకి వేసుకొని అన్నిటినీ కూడా ఒకే సైజ్ ఉండల్లాగా తయారు చేసుకోవచ్చు అనమాట, నేను చూపించే విధంగా. లేదు అంటే కొంచెం కొంచెం తీసుకొని ఇలా ఉండలుగా కూడా చేసుకోవచ్చు మీకు కావాల్సిన సైజులో. మరీ చిన్నగా కాకుండా కొద్దిగా పెద్దగానే చుట్టేస్తున్నానండి లడ్డూలు, ఎందుకంటే తిన్నా కొద్దీ తినేయాలనిపిస్తుంది అనమాట ఈ లడ్డూలు. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు దీవన్నిటిని కూడా లడ్డూలాగా చుట్టేసుకొని ఒక ఎయిర్ కంటైనర్ బాక్స్లో పెట్టేసి పెట్టుకున్నారనుకోండి, కనీసం మనకి ఒక 15 డేస్ వరకు అయితే నిల్వ ఉంటుంది. ఇప్పుడు జన్మాష్టమి వస్తుంది కదండి, అలా ట్రై చేయండి. లేదంటే ఇప్పుడు శ్రావణం కదా, దేవుడికి ఎప్పుడైనా కూడా శనివారం కానీ శుక్రవారం కానీ ఇలా చేసి పెట్టండి. లేదంటే మీకు తీపి ఇష్టం ఉందనుకోండి, ఇలా కూడా లడ్డూలు చేసుకొని తినేయచ్చు. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే లడ్డు.